Final India vs T20 South Africa, India vs South Africa T20 final match. దాంట్లో కొత్త కుర్రాన్ని ఎంపిక చేసుకుంది ఇండియా. ప్రపంచ కప్ T20 ప్రపంచ కప్ దక్కించుకునేందుకు టీమిండియా అడుగు దూరంలో ఉంది. 2014 తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫైనల్లోకి దూసుకెళ్లింది. గురువారం ఇంగ్లాండ్ జట్టుతో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో సమిష్టి ప్రదర్శన ద్వారా ఇంగ్లాండ్పై 68 పరుగుల తేడాతో విక్టరీ సాధించింది. ఈ గెలుపు నేపథ్యంలో శనివారం బ్రిడ్జ్ టౌన్ వేదికగా జరిగే ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాతో తలపడనుంది. ఈ మ్యాచ్లో భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు స్టార్ స్పోర్ట్స్, డిస్నీ హాట్స్టార్లో ప్రసారమవుతుంది. అటు సౌత్ ఆఫ్రికా, ఇటు టీమిండియా ఒక్క ఓటమి కూడా ఎదురు చూడకుండానే ఫైనల్ దాకా వచ్చాయి. ఫైనల్లో విజేత ఏ జట్టు నిలిచినా చరిత్రనే అవుతుంది. ఇక T20 world కప్లో టీమిండియా ఒకవేళ విజేతగా ఆవిర్భవిస్తే ఓటమి ఎరుగని జట్టుగా ప్రపంచ కప్ అందుకొని రికార్డు సృష్టించింది. ఒకవేళ సౌత్ ఆఫ్రికా గెలిచినా దానికి ఇదే రికార్డు వర్తిస్తుంది. T20 world cup ప్రపంచ చరిత్రలో ఇప్పటి వరకు ఏ జట్టు కూడా ఈ ఘనతను సొంతం చేసుకోలేదు. ఇక T20 ప్రపంచ కప్ భారత్, సౌత్ ఆఫ్రికా జట్లు 6 సార్లు ముఖాముఖి తలపడ్డాయి. ఇందులో ఇండియా 4 సార్లు గెలిచింది. సౌత్ ఆఫ్రికా 2 సార్లు విజయం సాధించాయి. టీమిండియాకు ఫైనల్ మ్యాచ్ అత్యంత ముఖ్యమైనది కావడంతో జట్టులో అనేక మార్పులు చేర్పులు చేసేందుకు సిద్ధమవుతుంది. T20 world cup title నిరీక్షణకు తెరదించాలంటే పట్టుదలతో టీమిండియా కనిపిస్తుంది. ఈ క్రమంలో ఫైనల్ మ్యాచ్ కోసం టీమిండియా అత్యంత ప్రణాళిక రూపొందించుకుంది. సూపర్ 8 సెమీఫైనల్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేపట్టని మేనేజ్మెంట్ ఫైనల్ మ్యాచ్కు మాత్రం మార్పులు చేసేందుకు ఆస్కారం ఉన్నట్టు తెలుస్తుంది. సెమీఫైనల్ మ్యాచ్లో శివం దుబే దారుణంగా విఫలమయ్యాడు. 0 పరుగులకే వెనుదిరిగాడు. అయితే అతడి ఫైనల్ మ్యాచ్లో నుంచి తప్పించాలని మేనేజ్మెంట్ భావిస్తుంది. అతడికి స్థానంలో స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ అయిన సంజు శాంసన్ లేదా యశస్వి జైస్వాల్ ఇద్దరికి ఎవరైనా ఒకరికి అవకాశం దక్కే అవకాశం ఉంది. ఓపెనర్గా విరాట్ కోహ్లీ తీవ్ర ఇబ్బంది పడుతుండటంతో యశస్వి జైస్వాల్ తుది జట్టులో తీసుకొని ఓపెనర్గా బరిలోకి దించాలని రోహిత్ భావిస్తున్నట్లు సమాచారం. వన్డౌన్లో స్వేచ్ఛగా ఆడే విరాట్ కోహ్లీ ఓపెనర్గా ఆడడంలో విఫలమవుతున్నాడు.
అది జట్టు స్కోరుపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ జైస్వాల్ జట్టులోకి తిరిగి వస్తే విరాట్ కోహ్లీ ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ చేస్తాడు. మిగతా కాంబినేషన్లలో పెద్దగా మార్పులు జరిగే అవకాశం లేదని తెలుస్తోంది. జడేజా ఫామ్లో లేకపోయినప్పటికీ తనదైన శైలిలో తనదైన రోజు మ్యాచ్ విన్నర్గా అవతరిస్తాడు. అందువల్లే జట్టు.